ఇక్కడ మన దగ్గర స్థానం దొరకక వేరే కంట్రీస్కి వెళ్ళి ఆ క్లబ్స్కి యాజ్ ఎ మెంటర్గా, యాజ్ ఎ క్యాప్టెన్గా వ్యవహరించిన వ్యక్తి మనతో ఉన్నారు. ఇప్పుడు ఒక స్థాయిలో ఇంటర్నేషనల్ క్లబ్లో ఒక మంచి స్థాయిలో ఉన్న వ్యక్తి ఆయన ఎవరో కాదు, బెంజమిన్ గారు. ఈ క్రికెట్లో లక్షల మంది ఆడితే ఒక్క పర్సన్కే ఆపర్చునిటీ వస్తుంది, ఎందుకు?
ప్రాసెస్ చాలా రిగరస్గా ఉంటుంది.
ఓకే,
సో ఎవ్రీ మ్యాచ్ కౌంట్స్ అన్నట్టు ఆడాల్సి వస్తుంది.
ఎలాంటి పాలిటిక్స్ ఉంటాయి ఫస్ట్?
పాలిటిక్స్ అంటే అన్ని ఫీల్డ్స్లో పాలిటిక్స్ ఉంటుంది sir. It is not just అంటే క్రికెట్ ఒక్కటే కాదు.
అంటే దీంట్లో నేను విన్నాను మొయినుద్దుల్లా అని కూడా ఉంటుంది అని చెప్పేసి. ఆ మొయినుద్దుల్లా రావడానికి ఎన్ని స్టేజ్లు దాటాల్సి వస్తుంది?
సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే మీరు
లీగ్స్ జరగట్లేదు, లీగ్స్ అనౌన్స్మెంట్ చేసి లీగ్స్ ఆపేయడం జరిగింది. రీజన్ ఏంటి అసలు, ఎందుకు ఇది? వై? వాళ్ళు సంవత్సరం నుంచి ప్రాక్టీస్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అన్యాయం జరిగినట్టే కదా అది.
100% సార్, ఇది చాలా అన్ఫేర్.
ప్రాపర్గా జరగడానికి, మ్యాచెస్ జరగడానికి ఎలాంటి అడ్డంకులు లేకుండా చేయాలంటే అసలు what is the step?
Sir. నా ఒపీనియన్లో I think మన హైదరాబాద్ నుంచి టాప్ లెవెల్లో క్రికెట్ ఆడిన ప్లేయర్స్
బాగా హెచ్సిఏలో స్కామ్స్, బకెట్లు కొనడానికి కోట్ల రూపాయలు, బాళ్ళు కొనడానికి కోట్ల రూపాయలు, ఇది ఏంటి అసలు?
ఇదంతా involve with money.
Okay,
elections ఏదైతే ఉంటుందో
మిమ్మల్ని రంజీ ఆడేటప్పుడు వాటర్ బాయ్గా ఆన్ బెంచ్గా ఎన్ని సంవత్సరాలు కూర్చోబెట్టారు అసలు?
Almost 7 years
7 years. 7 years తర్వాత అయినా పిచ్లోకి వెళ్ళే ఛాన్స్ వచ్చింది?
అంటే వచ్చింది సార్. కానీ నేను I want be very honest,
India టీంలో కరెంట్ ముగ్గురు ఉన్నారు. ఒకడు నితీష్ రెడ్డి, తిలక్ వర్మ అండ్ సిరాజ్, ఈ ముగ్గురు ఉన్నారు. అసలు ఈ ముగ్గురు మన క్లబ్ నుంచి అయినా హైదరాబాద్ హెచ్సిఏ నుంచి వెళ్ళారా లేకుంటే రెడ్డి?
Siraj and Tilak Hyderabad player sir, Nitish వచ్చేసి ఆంధ్ర నుంచి రిప్రజెంటేషన్.
okay, కానీ సిరాజ్కి అసలు బ్యాక్గ్రౌండ్ లేదు, నాన్న ఆటో డ్రైవర్, తను చదువుకున్న ఇంటర్మీడియట్, క్లబ్కు ఆడలేదు అనుకున్న స్థాయిలో సడన్గా అక్కడ దాకా వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటి అసలు?
అంటే Siraj the 1 in a million story అనొచ్చు సార్. ఎందుకంటే
తిలక్ పర్ఫార్మెన్స్ ఓకేనా ఇప్పటి వరకు?
తిలక్కి అన్ని ఆపర్చునిటీస్ రావట్లేదు సార్. టీంలో పెడుతున్నారు, మళ్ళీ తీసేస్తున్నారు.
కొన్ని ఇంటర్నేషనల్ ఛాన్స్ దొరికే అవకాశం ఉంటుంది, మీకు అలాంటిది ఏమైనా దొరికింది ఇంటర్నేషనల్ మ్యాచెస్ ఆడడానికి?
మేబీ ఆ సెలెక్టర్, అప్పుడు ఉన్న సెలెక్టర్స్ కానీ అప్పుడున్న కమిటీ కానీ.
మీకు ఎందుకు బెస్ట్ ఆపర్చునిటీ రాలేదు? బెస్ట్ స్కోర్ ఉంది కదా.
బ్యాకప్ ఇంకా సపోర్ట్ లేనిది అది క్రికెట్ ఆడడం చాలా కష్టం సార్.
రాయుడు గారికి ఇలాంటి అన్యాయం జరిగింది స్టార్టింగ్ నుంచి అంత స్థాయికి వెళ్ళడానికి? ఇంటర్నేషనల్ ఆడుతున్నా కానీ ప్రతిసారి తొక్కేయడం.
సో ఆ టోర్నమెంట్ అప్పుడు నేను రాయుడు అన్న రూమ్మేట్స్ ఉండే.
మీ నాన్న కూడా ఒక కోచ్ అని విన్నాను నేను.
యా,
కానీ మీ నాన్న సపోర్ట్ని ఎంత వల్ల వాళ్ళు రికగ్నిషన్ చేసేవాళ్ళు అసలు?
డాడ్ ఎలాంటి వ్యక్తి ఉండే అంటే, నీకు టాలెంట్ ఉంది, నువ్వు పర్ఫామ్ చేయి, నువ్వు నీ హార్డ్ వర్క్ చేయి, నువ్వు డిసిప్లిన్ ఉండు, నువ్వు కమిటెడ్ ఉండు, నీ ప్లేస్ ఎక్కడికి పోదు.